ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ మాత్రే నమః. KSR తత్వం వాస్తు జ్యోతిషాలయంనకు స్వాగతం. ఈ వీడియోలో రాశులు, రాస్యాధిపతులు, అదేవిధంగా రాస్యాధిపతులు అంటే గ్రహాలు, ఆ గ్రహాలకు చెప్పబడినటువంటి ఉచ్చనీచ స్థానాల గురించి తెలియజేస్తా. మనకి రాశుల్ని పన్నెండు తెలియజేసిండ్రు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు. అయితే ఒకటవది మేషరాశి, రెండవది వృషభ రాశి, మూడవది మిథున రాశి, నాలుగవది కర్కాటక రాశి, ఐదవది సింహరాశి, ఆరవది కన్యా రాశి, ఏడవది తులారాశి, ఎనిమిదవది వృశ్చిక రాశి, తొమ్మిదవది ధనుస్సు రాశి, పదవది మకర రాశి, పదకొండవది కుంభరాశి, పన్నెండవది మీనరాశి. సో ఈ విధంగా మనకు పన్నెండు రాశుల గురించి తెలియజేసిండ్రు. అయితే ఈ పన్నెండు రాశులకు గ్రహాలను అధిపతులుగా తెలియజేసిండ్రు. ఎట్లా అంటే మేషరాశికి వచ్చేసి కుజుడు అధిపతి, అదేవిధంగా వృషభ రాశికి వచ్చేసి శుక్రుడు అధిపతి, మిథున రాశికి వచ్చేసి బుధుడు అధిపతి, కర్కాటక రాశికి వచ్చేసి చంద్రుడు అధిపతి, సింహరాశికి వచ్చేసి రవి అధిపతి, కన్యా రాశికి వచ్చేసి బుధుడు అధిపతి, తులారాశికి వచ్చేసి శుక్రుడు అధిపతి, వృశ్చిక రాశికి వచ్చేసి కుజుడు అధిపతి, ధనుసు రాశికి వచ్చేసి గురువు అధిపతి, మకర రాశికి శని అధిపతి, కుంభరాశికి కూడా శని అధిపతి, మీనరాశికి గురువు అధిపతి. అయితే రవికి చంద్రులకు మాత్రం ఒక్కొక్క రాశి తెలియజేయబడింది. బుధగ్రహానికి రెండు రాశులు, శుక్రగ్రహానికి రెండు రాశులు, కుజగ్రహానికి రెండు రాశులు, గురుగ్రహానికి రెండు రాశులు, శనిగ్రహానికి కూడా రెండు రాశులు. ఈ విధంగా గ్రహాలకు రాశ్యాధిపత్యం గురించి తెలియజేయబడింది. అయితే గ్రహాలకు ఉచ్చనీచ స్థానాలు ఎలా చెప్పిండ్రు అంటే, రవిగ్రహానికి మేషరాశి ఉచ్చస్థానంగా, చంద్రగ్రహానికి వృషభ రాశి ఉచ్చస్థానంగా, అదేవిధంగా కుజగ్రహానికి మకర రాశి ఉచ్చస్థానంగా, శుక్రగ్రహానికి మీనరాశి ఉచ్చస్థానంగా, బుధగ్రహానికి తన స్వక్షేత్రమైనటువంటి కన్యారాశి ఉచ్చస్థానంగా, గురువుకు కర్కాటక రాశి ఉచ్చస్థానంగా, శనికి తులారాశి ఉచ్చస్థానంగా, ఈ విధంగా గ్రహాలకు ఉచ్చస్థానం గురించి తెలియజేసింది. అయితే రాహుకేతువులకు వచ్చేసి ఆ గ్రహాల యొక్క లక్షణాలను బట్టి వృషభ రాశి రాహువుకు ఉచ్చస్థానంగా, కేతువుకు వృశ్చిక రాశి ఉచ్చస్థానంగా తెలియజేసిండ్రు. అయితే ఇక్కడ కొందరు రాహువుకు మిథున రాశి అని లేదా కేతువుకు ధనుసు రాశి అని తెలియజేస్తారు. కానీ ఈ ఫలితాలతో చాలా వరకు సరిపోతున్నవి. అయితే ఈ విధంగా గ్రహాలకు ఉచ్చస్థానాల గురించి తెలియజేసిండ్రు. నీచ స్థానాలు వచ్చేసి రవిగ్రహానికి ఏడవ స్థానం, రవిగ్రహానికి ఈ తులారాశి నీచ స్థానం అవుతుంది. అదేవిధంగా శనికి ఈ మేషరాశి నీచ స్థానం అవుతుంది. అదేవిధంగా చంద్రుడికి ఈ వృశ్చిక రాశి నీచ స్థానం అవుతుంది. గురువుకు మకర రాశి నీచ స్థానం అవుతుంది. కుజుడికి కర్కాటక రాశి నీచ స్థానం అవుతుంది. బుధుడికి మీనరాశి నీచ స్థానం అవుతుంది. శుక్రుడికి ఈ కన్యా రాశి నీచ స్థానం అవుతుంది. రాహుకేతువులకు గుడుక కేతువుకు వచ్చేసి వృషభ రాశి నీచ స్థానము, రాహువుకు వచ్చేసి వృశ్చిక రాశి నీచ స్థానము. సో ఈ విధంగా గ్రహాలకి ఉచ్చ నీచ స్థానాల గురించి తెలియజేయబడింది. అయితే ఈ గ్రహాలనేటివి ఈ ఈ క్షేత్రాల్లో సంచరిస్తున్నప్పుడు ఆ గ్రహాల యొక్క ప్రభావం అనేది నీచ రాశిలో సంచరిస్తున్నప్పుడు బలహీనంగా, ఉచ్చ రాశిలో సంచరిస్తున్నప్పుడు లేదా స్వక్షేత్రంలో సంచరిస్తున్నప్పుడు ఆ గ్రహాల బలం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది అనేది తెలుసుకోవాలి. అయితే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజనా సుఖినో భవంతు. స్వస్తి.